Hello friends, welcome back to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి హైప్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే మధు లోహిత తులసి చెట్టు దగ్గర దీపాలు వెలిగిస్తూ ఉంటారు. వాళ్ళిద్దరినీ అలా చూసి ఇంట్లో వాళ్ళంతా కూడా చాలా మురిసిపోతూ ఉంటారు. అప్పుడే మ్యాడీ మధుని పొగుడుతూ, మధు ఈ దీపాలన్నీ కూడా నిన్ను చూసి జలసీగా ఫీల్ అవుతున్నాయి అని అనగానే, దేనికి మ్యాడీ, అవెందుకు జలసీగా ఫీల్ అవుతాయి అని అంటుంది. అదేంటి మధు, దీపాల కంటే ఎక్కువగా నువ్వే వెలిగిపోతున్నావు కదా అని మధుని మ్యాడీ పొగుడుతూ ఉంటే లోహి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే మరి నేనెలా ఉన్నాను అని అంటుంది. ఆ మాట నేను కాదు, నువ్వెలా ఉన్నావో మీ ఆయన వరుణ్ గారే చెప్పాలి అని మ్యాడీ అనగానే ఇక వరుణ్ కూడా లోహి గురించి చెప్తూ ఉంటాడు. ఈ దీపాలన్నీ లోహితో సెల్ఫీ దిగడానికి వచ్చేంత అందంగా ఉంది నా భార్య లోహి అని చెప్పగానే లోహి సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక ఇలా అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. అక్కడ తులసి చెట్టు దగ్గర దీపాలు వెలిగించిన తర్వాత ఇక రూప, సరే సరే పదండి, ఇప్పటికే చాలా లేట్ అయింది, భోజనం చేద్దాం. అమ్మ మధు, నువ్వు మిగిలిన దీపాలు పెట్టేసి వచ్చేయమ్మా అని చెప్పగానే ఇక మధు కూడా సరే అమ్మా అని అంటుంది. ఇక అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. లోహి అయితే మధు వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. వసే, నువ్వు ఇంత అందంగా ఉండడం నేను చూడలేకపోతున్నానే, నిన్ను చెప్తానుండు అని చెప్పి లోహి మధుతో మాట్లాడుతున్నట్లుగా మధు దగ్గరికి వెళ్ళి, ఏంటి మధు నువ్వు కూడా రావచ్చు కదా, నేనేమైనా సాయం చేయనా అని అంటుంది. పర్లేదు లోహి, నేను మిగిలిన దీపాలు పెట్టి వచ్చేస్తాను, నువ్వు వెళ్ళి భోజనం చేసేయ్ అని అనగానే అలాగే మధు అని మధుతో మాట్లాడి అక్కడి నుంచి వచ్చేటప్పుడు మధు ఓణిని అక్కడే ఉన్న దీపానికి అంటించి వస్తుంది. ఇక నవ్వుకుంటూ, వసే మధు, ఇక ఈరోజు నువ్వు కాలిపోతావే అని లోహి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అందరూ ఇంట్లోకి వెళ్తూ ఉంటే మ్యాడీ ఒక్కసారిగా మధు ఏం చేస్తుందా అని మధు వైపు చూస్తాడు. మ్యాడీ అలా చూసేసరికే మధు ఓణీకి నిప్పు అంటుకొని ఉంటుంది. మధు అది పట్టించుకోకుండా దీపాలు వెలిగిస్తూ ఉంటుంది. మధు ఓణీకి అలా దీపం అంటుకోవడం చూసి మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే మధు అని పరిగెత్తుకుంటూ వెళ్ళి మధు దగ్గరికి వెళ్ళి మధు ఓణిని మంటలు ఆర్పుతూ ఉంటాడు. అది చూసి ఇక మధు అయితే ఒక్కసారిగా భయపడిపోయి మ్యాడీని గట్టిగా హగ్ చేసుకుంటుంది.
అది చూసి లోహి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మ్యాడీ, ఏం పర్వాలేదు మధు, ఇంకేం కాలేదు కదా అని మధుని ధైర్యం చెప్తూ ఉంటే ఇక మధు అయితే మ్యాడీని గట్టిగా హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. అది చూసి లోహి షాక్ అయిపోతుంది. ఛీ, ఇదేంటి, నేను ఏ ప్లాన్ చేసినా కూడా ఈ మధు మ్యాడీ దగ్గర అవడానికే చేసినట్లుంది. ఇప్పుడు చూడు, ఆ మధు ఓనికి నిప్పంటిస్తే అది బాధపడుతుంది అనుకుంటే ఈ మ్యాడీ వెళ్ళి దాన్ని సేవ్ చేశాడు. ఇక ఆ మధు అయితే ఇదే అదనుగా చూసుకొని మ్యాడీకి దగ్గర అవ్వడానికి మ్యాడీని గట్టిగా హగ్ చేసుకుంది. ఛీ అని లోహి అనుకుంటూ ఉంటుంది. ఇంట్లో వాళ్ళంతా కూడా కంగారుగా అక్కడికి వస్తారు. అమ్మ మధు, నీకేం కాలేదు కదా అని మధు వాళ్ళ అమ్మ నాన్న కంగారు పడుతూ ఉంటే, నాకేం కాలేదమ్మా, సమయానికి మ్యాడీ వచ్చాడు కాబట్టి ఈరోజు నేను ప్రాణాలతో ఉన్నాను అని అనగానే, బాబు నీకు రోజు రోజుకి రుణపడిపోతున్నా, మా కూతుర్ని ఎప్పుడు కంటికి రెప్పలా కాపాడుతున్నావు అని అనగానే, చూడండి మీరు నాకు ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు, మధుకి ఎప్పటికీ నేను తోడుగా ఉంటాను, తనకి ఏ ప్రమాదం జరగనివ్వను అని మ్యాడీ చెప్తూ ఉంటే మధు చాలా ఎమోషనల్గా మ్యాడీ వైపు చూస్తూ ఉంటుంది. మ్యాడీ మధు గురించి అంత కేరింగ్గా మాట్లాడడం చూసి ఇక అందరూ చాలా సంతోషపడతారు. లోహి అయితే కోపంగా చూస్తూ ఉంటుంది. సరే సరే ఇక పదండి అని అందరూ లోపలికి వెళ్ళి భోజనాలు చేస్తారు. భోజనాలు చేసిన తర్వాత మధు పెరట్లో ఉండి ఆలోచిస్తూ ఉంటుంది. తన తండ్రి గురించి, దేవ మహిళ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే మ్యాడీ అక్కడికి వెళ్ళి, ఏంటి మధు ఇంత సీరియస్గా దేని గురించి ఆలోచిస్తుంది అని మధు దగ్గరికి వెళ్ళి, ఏంటి మధు నిద్రపోకుండా ఇంకా ఏ విషయం గురించి ఆలోచిస్తున్నావు అని అనగానే ఇక మధు మనసులో, ఏం చెప్పమంటావు మ్యాడీ, నీతో అన్ని విషయాలు చెప్పుకోలేకపోతున్నాను. నా కన్న తండ్రిని, నా చిన్నప్పటి ప్రాణ స్నేహితుడిని ఎప్పుడెప్పుడు కలుసుకోవాలా, ఎలా కలుసుకోవాలా అని ఆలోచిస్తున్నాను అని మధు మనసులో అనుకుంటూ ఉంటే, ఏంటి మధు ఏం మాట్లాడవేంటి, ఏం ఆలోచిస్తున్నావు అని అంటూ ఉంటే, ఏం లేదు మ్యాడీ, ఊరికే ఇలా వచ్చాను అని ఇద్దరు సరదాగా పెరట్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మరో పక్క వరుణ్ కూడా ఆలోచిస్తూ ఉంటాడు. ఎన్ని రోజులని పాపం మధు వాళ్ళ ఫ్యామిలీకి మేము ఇలా బరువుగా ఉండాలి, ఏదో ఒకటి చేసి త్వరగా ఇంటికి వెళ్ళాలి, ఈ విషయం గురించి బావతో ఒకసారి మాట్లాడాలి, బావ అయితేనే అత్తని మామయ్యని అమ్మని కన్విన్స్ చేయగలడు, ఇంతకీ బావ ఎక్కడున్నాడు, పడుకుని ఉంటాడా అని మ్యాడీతో మాట్లాడడానికి మ్యాడీ గదిలోకి వెళ్తాడు. ఇక వరుణ్ మ్యాడీ గదిలోకి వెళ్ళేసరికి మ్యాడీ గదిలో ఉండడు. బావిక్క లేడే, ఎక్కడికి వెళ్ళుంటాడు అని అటు ఇటు చూస్తూ ఉంటే టేబుల్ మీద పెళ్లి కూతురు బొమ్మ కనిపిస్తుంది. చిన్నప్పుడు మ్యాడీ దగ్గర చిన్ని ఇచ్చిన పెళ్లి కూతురు బొమ్మ అక్కడ టేబుల్పై కనిపిస్తుంది. అది చూసి వరుణ్, అరే ఈ పెళ్లి కూతురు బొమ్మ చాలా బాగుందే, చూడ్డానికి చాలా అందంగా ఉంది. మరి పెళ్లి కూతురు బొమ్మ మాత్రమే ఉంది, పెళ్లి కొడుకు బొమ్మ ఎక్కడా అని గదిలో అటు ఇటు చూస్తే పెళ్లి కొడుకు బొమ్మ ఎక్కడా కనిపించదు. ఇదేంటి పెళ్లి కొడుకు బొమ్మ గదిలో ఎక్కడా లేదేంటి, ఎక్కడ పెట్టారో ఏంటోలే అని మళ్ళీ ఆ బొమ్మని అక్కడే పెట్టేసి మ్యాడీ మధుతో మాట్లాడుతున్నాడేమోనని మధు గదిలోకి వెళ్తూ ఉంటాడు. ఇక మధు గదిలోకి వెళ్ళేసరికి మధు కూడా గదిలో ఉండరు. ఎవ్వరు గదిలో లేకపోయేసరికి ఇదేంటి బావ మధు గదిలో కూడా లేరు, వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారేమో అనుకున్నాను, ఎక్కడికి వెళ్ళుంటారు అని గదిలోంచి వస్తూ ఉంటే అక్కడే టేబుల్ పైన ఉన్న పెళ్లి కొడుకు బొమ్మ వరుణ్ కంటపడుతుంది. ఇక ఒక్కసారిగా ఆగిపోయి, అరే పెళ్లి కొడుకు బొమ్మ ఆ గదిలోనేమో పెళ్లి కూతురు బొమ్మ ఉంది, ఈ గదిలో పెళ్లి కొడుకు బొమ్మ ఉంది, ఎందుకు ఈ జంటని ఇలా వేరు వేరు గదుల్లో ఉంచారు, బాలేదు, అస్సలు బాగోలేదు, ఈ పెళ్లి కొడుకు బొమ్మ పెళ్లి కూతురు దగ్గర ఉంటేనే అందంగా ఉంటుంది అని ఆ బొమ్మని తీసుకొచ్చి మేడి గదిలో ఉన్న పెళ్లి కూతురు బొమ్మ దగ్గర పెట్టేస్తాడు. ఇక ఆ రెండు బొమ్మలు ఒకే దగ్గర ఉండడం చూసి వరుణ్ అయితే చాలా మురిసిపోతాడు. ఇప్పుడు అందంగా ఉంది, ఇలా వేరు వేరు గదుల్లో ఈ బొమ్మలుంటే చూడ్డానికి ఎలాగో ఉంది, ఇప్పుడు ఈ బొమ్మలు చూడు ఎంత చూడముచ్చటగా ఉన్నారో, పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్లా మీరిద్దరూ ఎప్పుడు ఇలాగే ఉండాలి అని ఆ బొమ్మలతో మాట్లాడుతూ నవ్వుకుంటూ ఉంటాడు. ఇక వరుణ్ గదిలో నుండి బయటికి వస్తూ ఉంటే అప్పుడే రూప చూస్తుంది. ఏంటి బాబు ఏం కావాలి, ఏమైనా కావాలా అని అడిగితే, ఏం లేదండి, బావ ఎక్కడున్నాడో బావతో మాట్లాడాలని వచ్చాను, కానీ బావ రూమ్లో లేడు కదా అని అంటే మ్యాడీ బాబు మధు ఇద్దరు బయట పెరట్లో కూర్చొని మాట్లాడుకుంటున్నారు బాబు, పిలవమంటావా అని అనగానే, వద్దండి పర్లేదు, నేను బావతో ఉదయం మాట్లాడతాను అని వరుణ్ అక్కడి నుంచి వెళ్ళిపోయి పడుకుంటాడు. ఇక మ్యాడీ కూడా మధుతో మాట్లాడిన తర్వాత తన గదిలోకి వచ్చి నిద్రపోతాడు. అక్కడే ఉన్న పెళ్లి కొడుకు పెళ్లి కూతురు బొమ్మని గమనించకుండానే మ్యాడీ పడుకుంటాడు.
ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే మ్యాడీ మెల్లమెల్లగా కళ్ళు తెరుస్తూ ఉంటాడు. మ్యాడీ కళ్ళు తెరిచి అక్కడే టేబుల్ పైన ఉన్న పెళ్లి కూతురు పెళ్లి కొడుకు బొమ్మను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదంతా కలనా నిజమా అని కళ్ళని నలుసుకొని మరీ చూస్తూ ఉంటాడు. అలా చూసేసరికే తను చూసింది నిజమే, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు బొమ్మ ఉన్నాయి. చిన్ని దగ్గర ఉండాల్సిన పెళ్లి కొడుకు బొమ్మ పెళ్లి కూతురు బొమ్మ పక్కన ఉండడం చూసి మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదేంటి, ఈ పెళ్లి కొడుకు బొమ్మ నా చిన్ని దగ్గర కదా ఉండాలి, మరి ఇక్కడికి ఎలా వచ్చింది? ఎవరి బొమ్మని ఇక్కడ పెట్టారు? చిన్ని వచ్చిందా అని ఎగ్జైట్మెంట్గా అడుగు అనుకుంటూ ఇక హడావిడిగా బయటికి వస్తాడు. మ్యాడీ బయటికి వచ్చేసరికి రూప, బాబు కాఫీ తీసుకురమ్మంటావా అని అనగానే, లేదండి అదంతా తర్వాత, ముందు రాత్రి నా గదిలోకి ఎవరు వచ్చి వెళ్ళారు అని అనగానే అప్పుడు రూప, అదా మీ బావ వరుణ్ నీతో మాట్లాడడానికి ఈ గదిలోకి వచ్చాడు బాబు, మీ నువ్వు మధు పెరట్లో మాట్లాడుకుంటున్నారని తెలిసి తను వెళ్ళిపోయాడు అని చెప్పగానే మ్యాడీ షాక్ అయిపోతాడు. అంటే బావనే ఈ పెళ్లి కొడుకు బొమ్మను తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడా, అంటే బావ చిన్నిని కలిశాడా అని చెప్పి ఎగ్జైట్మెంట్గా వరుణ్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. ఇక వరుణ్ ఒక చోట నిల్చొని ఆలోచిస్తూ ఉంటే మ్యాడీ బావా బావా అని వరుణ్ చేతులు పట్టుకొని అటు ఇటు తిప్పుతూ ఉంటాడు. అది చూసి ఏంటి బావా ఎందుకీ సంతోషం అని అంటూ ఉంటే, బావా నువ్వు చిన్నిని కలిసావు కదా, చిన్నిని చూసావు కదా, ఎక్కడుంది బావా చిన్ని, నాతో చెప్పొద్దా అని అంటూ ఉంటే వరుణ్ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. బావా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను చిన్నిని కలవడం ఏంటి, తనని చూడడం ఏంటి, నాకేం అర్థం కావట్లేదు అని అంటే, బావా ఇంకా జోక్ చేయకు, నన్ను ఆట పట్టించాలని చూడకు, ఏ విషయంలోనైనా నన్ను ఆట పట్టించవచ్చు కానీ నా చిన్ని విషయంలో ఆట పట్టించొద్దు. చెప్పు బావా, నా చిన్ని నీకు ఎక్కడ కలిసింది, తను ఇప్పుడు ఎలా ఉంది అని అంటూ ఉంటే, అయ్యో బావా నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు, అసలు చిన్ని ఎలా ఉంటుందో కూడా తన రూపురేఖలు నాకు తెలీదు, అలాంటప్పుడు చిన్ని ఎక్కడుందో నాకెలా తెలుస్తుంది? చిన్ని గురించి తెలిస్తే నేను నీకు చెప్పకుండా ఎలా ఉంటాను బావా అని అనగానే, ఇలా కాదు బావా, నీతో నిజం ఎలా చెప్పించాలో నాకు తెలుసు, నాతో రా అని వరుణ్ చెయ్యి పట్టుకొని తన గదిలోకి లాక్కొస్తాడు. ఇక అక్కడికి తీసుకొస్తూ ఉంటే వరుణ్కి ఏమీ అర్థం కాదు.
ఇక మ్యాడీ గదిలోకి తీసుకొచ్చి అక్కడే ఉన్న పెళ్లి కొడుకు పెళ్లి కూతురు బొమ్మల్ని చూపిస్తూ, చూడు బావా చూడు, రాత్రి ఈ పెళ్లి కొడుకు బొమ్మని ఇక్కడ పెట్టింది నువ్వే కదా అని అనగానే వరుణ్, అవును బావా నేనే ఈ పెళ్లి కొడుకు బొమ్మని ఇక్కడ పెట్టాను, అయితే ఏంటి అని అనగానే, అయ్యో బావా అయితే ఏంటని అంత మెల్లగా అంటావేంటి, అసలు ఈ పెళ్లి కొడుకు బొమ్మ ఎక్కడుంటుందో తెలుసా? నా చిన్ని దగ్గర ఉంటుంది బావా. చిన్నప్పుడు నేను చిన్ని ఈ బొమ్మలకి పెళ్ళిళ్ళు చేశాము. తర్వాత పెళ్లి కూతురు బొమ్మని నా దగ్గర, పెళ్లి కొడుకు బొమ్మని చిన్ని దగ్గర చాలా జాగ్రత్తగా చూసుకున్నాము. ఇన్ని రోజులు ఈ పెళ్లి కూతురు బొమ్మలోనే నా చిన్నిని చూసుకుంటూ వచ్చాను. చిన్ని కూడా ఈ పెళ్లి కొడుకు బొమ్మని జాగ్రత్తగా చూసుకుంటుందని నాకు తెలుసు. ఇన్నాళ్ళకి ఈ బొమ్మ మళ్ళీ ఇక్కడికి చేరింది, అది కూడా నువ్వే తీసుకొచ్చావు. మరి ఈ బొమ్మ నీకు చిన్ని ఇవ్వకుంటే ఎలా తీసుకొచ్చావు బావా అని అనగానే ఇక వరుణ్కి ఏమీ అర్థం కాదు. అయ్యో బావా, ఈ బొమ్మని నాకు ఎవరూ ఇవ్వలేదు, నేనే తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను అని అనగానే, ఏంటి బావా నువ్వు చెప్పేది? అదే బావా, రాత్రి నీతో మాట్లాడాలని నీ గదికొచ్చాను. ఇక్కడికి వచ్చేసరికి అనుకోకుండా టేబుల్ పైన ఈ పెళ్లి కూతురు బొమ్మను చూశాను. పెళ్లి కొడుకు బొమ్మ లేకుండా ఇలా పెళ్లి కూతురు బొమ్మ ఒంటరిగా ఉందేంటా అని అనుకున్నాను. నువ్వు మధుతో మాట్లాడుతున్నావేమోనని మధు గదిలో కూడా వెళ్ళాను. అలా వెళ్ళేసరికి మధు గదిలో కూడా టేబుల్ మీద పెళ్లి కొడుకు బొమ్మ కనిపించింది. అది చూసి, అరే ఈ పెళ్లి కొడుకు బొమ్మని పెళ్లి కూతురు బొమ్మని ఇలా వేరు వేరు గదుల్లో ఎందుకు ఉంచారా, రెండు ఒక్క దగ్గర ఉండాలి అని మధు గదిలో ఉన్న పెళ్లి కొడుకు బొమ్మను తీసుకొచ్చి నీ గదిలో ఉన్న పెళ్లి కూతురు బొమ్మ దగ్గర పెట్టేశాను, అంతే బావ నేను చేసింది అని అనగానే మ్యాడీ షాక్ అయిపోతాడు. ఏంటి బావా ఏమంటున్నావు నువ్వు? అంటే ఈ పెళ్లి కొడుకు బొమ్మని మధు రూమ్లోంచి తీసుకొచ్చావా అని అనగానే, అవును బావా, ఎన్నిసార్లు అడిగినా అదే సమాధానం, ఈ బొమ్మని మధు గదిలో నుంచే తీసుకొచ్చాను. ఏంటి బావా నాకేమీ అర్థం కావట్లేదు, నా చిన్ని దగ్గర ఉండాల్సిన పెళ్లి కొడుకు బొమ్మ మధు దగ్గర ఉండడం ఏంటి, మధుకి చిన్నికి ఏంటి సంబంధం అని అంటూ ఉంటే ఇక వరుణ్ షాక్ అయిపోతాడు. బావా నాకెందుకో మన మధునే నువ్వు ప్రేమించే అమ్మాయి చిన్ని అని చిన్ని ఏమో అని అనిపిస్తుంది బావా అని చెప్పగానే మ్యాడీ షాక్ అయిపోతాడు. ఏంటి బావా ఏమంటున్నావు నువ్వు, మధునే చిన్నినా?
అని అనగానే, అవును బావా, నువ్వు చెప్పిన క్వాలిటీస్ అన్నీ, నీ చిన్నిలో ఉన్న క్వాలిటీస్ అన్నీ నాకు మధులో కనిపిస్తున్నాయి. నాకెందుకో మధునే చిన్ని ఏమో అనిపిస్తుంది బావా అని అనగానే ఇక మ్యాడీ కూడా ఆలోచిస్తూ ఉంటాడు. నువ్వు చెప్తుంటే నాకు అనుమానంగా ఉంది బావా, కానీ మధునే చిన్ని అయితే ఈ ఇంట్లో ఎందుకుంటుంది, వీళ్ళ దగ్గర ఎందుకుంటుంది, వీళ్ళని అమ్మ నాన్న అని ఎందుకు పిలుస్తుంది, ఏమీ అర్థం కావట్లేదు బావా అని అనగానే, ఎందుకు బావా నీలో నువ్వు ఇంతలా టెన్షన్ పడడం, ఒకసారి మధు వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి అసలు విషయం ఏంటో తెలుసుకుందాం. అసలు మధు వాళ్లకు పుట్టిన అమ్మాయినా లేకపోతే మరి ఏ రకంగానైనా కలిసారో తెలుసుకో, అప్పుడు నీ ప్రశ్నలకి సమాధానం దొరుకుతుంది అని అనగానే మ్యాడీ సరే అని చెప్పి కిచెన్లో ఉన్న స్వరూప దగ్గరికి వెళ్తాడు. ఇక స్వరూప మ్యాడీని చూసి, ఏంటి బాబు ఏమైనా కావాలా అని అనగానే, ఏం లేదండి, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి వచ్చాను అని అనగానే, ముఖ్యమైన విషయమా, ఏంటి బాబు అది అని అంటూ ఉంటే, నాకు మధు గురించి ఒక విషయం తెలియాలంటీ అని అంటాడు. మధు గురించా, ఏంటి బాబు అది అని రూప అంటుంది. ఆంటీ, మధు నిజంగా మీ కన్న కూతురేనా అని అనగానే రూప ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈ బాబు ఇలా అడుగుతున్నాడు, ఉన్నట్టుండి ఈ బాబుకి ఈ అనుమానం ఎందుకు వచ్చింది అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకు బాబు అలా అడిగావెందుకు అని అనగానే, చెప్పండి ఆంటీ, తెలుసుకోవాల్సిన సమయం వచ్చింది, మధు నిజంగా మీ కన్న కూతురేనా అని అనగానే ఇక రూప, లేదు బాబు, మధు మా కన్న కూతురు కాదు, సరిగ్గా పది సంవత్సరాల క్రితం అని జరిగిన విషయం మొత్తం కూడా మ్యాడీతో చెప్తుంది. కావేరి చనిపోవడం, కావేరి చిన్నిని వాళ్ళకి అప్పగించడం, ఆ విషయం మొత్తం కూడా మ్యాడీతో చెప్తుంది. అది విని మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటంటే మీరు చెప్పేది అంటే మధు మీ కన్న కూతురు కాదా? పది సంవత్సరాల క్రితం మీకు దొరికిందా? అంటే ఒకసారి చూడండి, మధు మీకు దొరికినప్పుడు తను ఎలా ఉండేది అని తన ఫోన్లో ఉన్న చిన్ని ఫోటోని రూపాకి చూపిస్తాడు. అది చూసి ఇక రూప, అవును బాబు, ఈ అమ్మాయే, అప్పుడు తన పేరు చిన్ని, తనే మధు అని చెప్పగానే ఇక మ్యాడీ అయితే ఒక్కసారిగా సంతోషం పడుతూ ఉంటాడు. ఇక సంతోషాన్ని ఆపుకోకుండా, thanks aunty, thank you very much, ఇన్ని రోజులు నేను పడ్డ తపనకి ఈరోజు ఫలితం దక్కింది అని అనగానే, ఏంటి బాబు ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటూ ఉంటుంది. ఆంటీ, మధు ఎవరో కాదు, నేను చెప్పాను కదా, ఒక అమ్మాయిని ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నానని ఆ అమ్మాయి ఎవరో కాదా ఆంటీ, మీ మధునే, ఇదిగో నా చిన్నీనే, చిన్నప్పటి నా చిన్నీనే అని చెప్పి మ్యాడీ అంటూ ఉంటే ఇక రూప ఒక్కసారిగా షాక్ అయిపోయి సంతోషపడుతూ ఉంటుంది. ఈ మాటలన్నీ కూడా లోహి విని ఒక్కసారిగా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. చా, నేను ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగింది. మ్యాడీకి మధునే చిన్ని అని నిజం తెలిసిపోయింది. ఇప్పుడు ఏం చెయ్యాలి అని లోహి టెన్షన్ పడుతూ ఉంటుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.